హాయ్ అండి అందరికీ, welcome to DeepikaChannel. ఇక్కడ మన ఛానల్లో మా కడప స్టైల్లో హోటల్ లాగా పప్పుల పొడి కారం దోశ ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చాలా బాగుంటుంది. అస్సలు ఇంట్లో గనుక మా ఇంట్లో దోశ పిండి ఉంటే గనుక ఇలా దోశ, పప్పుల పొడి కారం దోశ, బొంబాయి చట్నీ, ఎర్రకారం, పప్పుల పొడి, ఇవి మూడు కాంబినేషన్ అయితే ఉండాలి. చాలా బాగుంటుంది హోటల్ లాగా ఇంట్లో చేసుకుంటే. అస్సలు మా కడపలలో ఎక్కువగా ఇలాగనే చేసుకుంటాం హోటళ్ళల్లో, అసలు చాలా బాగుంటుంది. మరి లేట్ ఎందుకు, ఈ వీడియోలో చూపిస్తాను ఎలా చేసుకోవాలో. మీరు కూడా ఇంట్లో దోశ పిండి ఉంటే కనుక ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే కారం తగినట్టుగా పచ్చిమిర్చి ఒక 4 వేసుకోవాలి. అవి పచ్చిమిర్చి కొంచెం సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ కూడా వేసుకొని ఒక చిన్న సైజు టమోటా వేసుకోవాలి. టమోటాలు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఏదో లైట్గా కొంచెం టమోటా వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, వీటికి కొంచెం వేగితే చాలు. అందుకనేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు అయితే వేసుకుందాము. ఇప్పుడు పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత ఆనియన్స్ అయితే ఈ మాత్రం వేగితే చాలు, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు మనకు బొంబాయి చట్నీకి అయితే. ఇప్పుడు ఈ టమోటాలు కూడా కాస్త బాగా వేగినాయి చాలు. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మనము బొంబాయి చట్నీ కొంచెం పతలాగా చేసుకోవాలి, పల్చగా, ఎక్కువ మరి ఎక్కువ మందంగా లేకుండా పల్చగా చేసుకోవాలి. అందుకనేసి ఇక్కడ నేను ఇట్లా 2.5 గ్లాస్ అని వాటర్ కూడా వేసుకోవాలి. మనం ఎంత చేసుకోవాలనుకుంటామో అంత చేసుకోవాలి. ఇక్కడ నేను 2.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. కొంచెం కల్లుప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ వాటర్ అనేది బాగా కళ్ళనివ్వాలి, ఎక్కువ కాలనివ్వాలి. అప్పుడు అంతలోపు కాలే లోపల ఇక్కడ శనగపిండి మనం ఒక కప్పులు అయితే కలిపెట్టుకోవాలి. ఇక్కడ శనగపిండి నేను 3 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. మరి ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు శనగపిండి. కొంచెం ఇట్లా 3 స్పూన్లు కానీ 4 స్పూన్లు కానీ వేసుకొని ఇలా ఇంట్లోనే ఎంత చేసుకుంటామో అంత చేసుకొని ఇట్లా స్పూన్లతో వేసుకోవాలి. ఇప్పుడు ఇది శనగపిండి ఉంట లేకుండా బాగా పల్చగా కలుపుకోవాలి. ఇట్లా నీళ్ళు నీళ్ళుగా కలుపుకోవాలి.
చూసారా, ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే చూసారా ఎలా కెల్లుతూ ఉన్నాయో. అప్పుడు కెల్లుతూ ఉన్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు కలిపి పెట్టుకున్న శనగపిండి అయితే వేసుకోవాలి. ఇట్లా వేస్తూ ఉంటూ ఒక మధ్య మధ్య ఇలా కలుపుతూ ఉండాలి, ఉంటలు కట్టుకోకుండా ఉంటుంది. ఇట్లా వేస్తూ ఉంటే ఇంకొక చేత ఇలా కలుపుతూ ఉండాలి. ఇలాగా కలుపుతూ ఉంటే అప్పుడు మనకు చాలా బాగుంటుంది, ఎక్కువ గట్టి పడకుండా ఇట్లా పలచగా ఉంటుంది. ఇలా అంతా వేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు అలాగా ఉండనివ్వండి. కొంచెం కెలుతూ ఉంటే తర్వాత మనము కొంచెం గట్టి పడుతుంది కదా, ఆ తర్వాత ఆ విధంగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొంచెం శనగపిండి అనేది వేసినాం కదా, కొంచెం ఉడికితే చాలు మనకు. ఇట్లా ఈ విధంగా ఉంటుంది. ఇంకా చల్లారినా కూడా గట్టి పడదు, ఇలాగనే ఉంటుంది. చాలా బాగుంటుంది ఆ విధంగా బొంబాయి చట్నీ చేసుకుంటే దోశల్లోకి. ఓకేనా, అది దోశల్లోకి బొంబాయి చట్నీ తయారీది. ఇప్పుడు పప్పులు అయితే ఇంకా చిన్న మిక్సీ జార్లో అయితే పప్పులు వేసుకొని ఇలాగా పప్పుల పొడి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఎర్రకారం ఇందులో ఆనియన్స్ వేసుకొని అలాగే కారం తగినట్టుగా ఎండుమిర్చి వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మరి ఎక్కువగా వాటర్ అవసరం లేదు. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలాగా ఎర్రకారం అయితే చేసుకోవాలి. ఇది ఎర్రకారం బాగుంటుంది దోశల్లోకి కాంబినేషన్. బొంబాయి చట్నీ, ఎర్రకారం, అందులో పప్పుల పొడి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో దోశ పిండి ఉంటే కనుక ఇలాగ ట్రై చేయండి, హోటల్ లాగా చాలా బాగుంటుంది. మనం హోటల్ కంటే ఇంట్లోనే ఇలా తయారు చేసుకుని తినచ్చు. ఇంకపోతే ఇలాగా పప్పుల పొడి అలాగే ఎర్ర చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ పిండి ఇలాగా మరీ గట్టిగా లేకుండా కొంచెం మీడియంగా కలుపుకోవాలి, ఎక్కువ పల్చగా లేకుండా ఇలాగా మీడియంగా కలుపుకుంటే మనకు దోశ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ కానీ ఒక స్పూన్ కానీ వేసుకోవాలి. ఇక్కడ నేను మనం పిండి కలుపుకుని బట్టి సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇంకా ఇక్కడ కొద్దిగా వంట సోడా అయితే వేసుకోవాలి. వేసుకొని రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు ఇందులో ఇంకా కాస్త ఒక స్పూను బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు, ఒక హాఫ్ స్పూన్ చక్కెర కూడా వేసుకొని చాలా బాగా వస్తుంది ఇంకా దోశ అయితే.
ఎర్రగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టేసి ఇంకా బాగా వేడెక్కిందో లేదో అంటే చూసుకోవాలంటే కొద్దిగా వాటర్ చల్లుకొని బాగా అప్పుడు తెలుస్తుంది వేడెక్కిందని. ఇప్పుడు బాగా వేడెక్కిన తర్వాత ఒక ఆనియన్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు ఆనియన్స్తో కాస్త బాగా రుద్దుకోవాలి. ఇలా బాగా రుద్దిన తర్వాత ఒక గంటె పిండి తీసుకొని దోశ పిండి ఇలాగా రౌండ్గా అయితే వేసుకోవాలి. చూసారా, ఇలాగా రౌండ్గా పల్చగా అనుకోవాలి, మధ్యలో కూడా అనుకోవాలి. అలాగా లావుగా లేకుండా ఇట్లాగా పల్చగా అనుకుంటే దోశ బాగా పల్చ కరకరలాడుతూ పల్చగా వస్తుంది, ఎర్రగా బాగుంటుంది. ఇంకా పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం మీడియంలో పెట్టేసుకొని దోశ అనేది బాగా కాలనివ్వాలి, ఎక్కువ పెట్టకుండా ఇట్లా కొంచెం మీడియంలో పెట్టేసుకొని కాల్చుకోవాలి దోశ. ఇప్పుడు చూసారా, ఇంత ఎర్రగా రావాలి. ఇలా ఎర్రగా వచ్చే బాగుంటుంది. ఇప్పుడు రెండు పక్కల కాలింది కదా, ఇప్పుడు ఇందులోకి ఎర్ర చట్నీ యాడ్ చేసుకుంటే పైన దోశ పైన బాగా దోశ అంతా బాగా ఇట్లా ఎర్ర చట్నీ అప్లై చేసుకోవాలి, బాగుంటుంది. ఇలాగా దోశ అన్నిటికీ ఇట్లా దోశ పైన ఎర్ర చట్నీ అప్లై చేసుకుని దానిపైన ఇంకా బొంబాయి చట్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది దోశ. ఇలాగా ఇదిగో ఇలాగా బొంబాయి చట్నీ అప్లై వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా లాస్ట్లో కొంచెం పప్పుల పొడి వేసుకుని దానిపైన ఒక్క స్పూన్ ఇలాగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది. ఎక్కువగా రాయలసీమలలో ఇలాగనే హోటల్లో దోశ పోసుకునేది చాలా బాగుంటుంది. ఇలాగ ఆయిల్ వేసుకొని ఒక్క స్పూను. ఇప్పుడు దోశ అయితే ఇలాగా ఉంటుంది. చూసారా, ఇది మన రాయలసీమ స్టైల్లో దోశ. రెండోసారి కూడా ఇలాగనే చేసుకోవాలి, ఇలాగనే పలచగా రుద్దుకోవాలి. పిండి ఒక గంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఒక గంటతో ఇలాగ రౌండ్గా పల్చగా చేసుకోవాలి. ఇక్కడ రెండు సైడ్లు ఇలాగా కాల్చుకోవాలి. దోశ ఒక సైడే కాకుండా రెండు పక్కల కాల్చుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఇలాగా ఎర్ర చట్నీ వేసుకోవాలి దోశ పైన. ఇప్పుడు దీనిపైన పప్పుల పొడి వేసుకుంటే ఇదొక కారం పప్పుల పొడి కారం దోశ రెడీ. అది బొంబాయి చట్నీ కారం దోశ, ఇది పప్పుల పొడి కారం దోశ. చాలా బాగుంటుంది. ఇలాగా పప్పుల పొడి వేసుకొని పైన కాస్త ఆయిల్ వేసుకుంటే ఇది చాలా బాగుంది. చూసారా, పల్చగా అయితే దోశలు అయితే బాగా ఎర్రగా కరకరలాడుతూ ఉంటాయి ఇలాంటి దోశలు వేసుకుంటే. ఇది ఫైనల్గా మా కడప స్టైల్లో చేసుకునే దోశ. ఈ దోశ ఎర్ర చట్నీ ఎర్రకారం అద్దుకొని తింటే అబ్బా సూపరే సూపరు. ఎక్కువ ఇలాంటి దోశలు ఎన్నైనా తినేయాలనిపిస్తుంది. అంతేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేసి ప్లీజ్.